హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు Eid Special Sheer Khurma. ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు, అచ్చం పాయసం లాగా. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మనం డ్రై ఫ్రూట్స్ని ఒక వన్ అవర్ నానబెట్టిన తర్వాత క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. వాటిని ఇప్పుడు ఈ ప్యాన్లో వేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలర్ చేంజ్ అయిపోయినాయి. వీటిని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక లీటర్ పాలు పోసుకోవాలి. అలానే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి గెరిటతో. ఒక బౌల్ తీసుకొని నాలుగు స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకొని మనం చిక్కగా వాటర్ వేసుకొని చిక్కగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. దానిని ఇప్పుడు ఈ కాగే పాలల్లో వడకట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత గెరిటతో బాగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలోనే బయట మార్కెట్లో అమ్ముతారు కస్టర్డ్ మిల్క్ అని, దాన్ని మనం మొత్తం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, అది మొత్తం వేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మెల్లగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు దానిలో ఒక స్పూన్ ఇలాచీ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుతూ ఉండాలి. పాలన్నీ చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కాగుతున్న పాలలో మనం సన్నగా ఉన్న సేమియాని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఇది బయట మార్కెట్లో అమ్ముతారు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు వేసిన సేమియాని గెరిటతో మెల్లగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు తెరలేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకో పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడం. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.